దేశవ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలను కేంద్ర ప్రభుత్వం కొంతకాలం క్రితం రద్దు చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా వర్కింగ్ జర్నలిస్టుల వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు అలాగే జర్నలిస్టుల వేతనాల చెల్లింపులకు సంబంధించిన చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రద్దు చేసిన వాటిలో ఉన్నాయి అయితే దాదాపు డెబ్భై ఏళ్ళ తర్వాత ఈ రెండు చట్టాలు రద్దు చేయడాన్ని మేము ఈరోజు శాంతియుతంగా నిరసన ప్రదర్శన నిర్వహించాం మరి ఎందుకంటే ఈ చట్టాలని రద్దు చేయడం వల్ల జర్నలిస్టులు చాలా వరకు కూడా హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంటుంది వర్కింగ్ జర్నలిస్ట్ అనే పదం తీయడం వల్ల ఆ చట్టం రద్దు చేయడం వల్ల జర్నలిస్టులని అసలు ఏమని పిలుస్తారు భవిష్యత్తులో మరి ఏవైతే రద్దు చేసారో వాటి బదులు మరి కొత్త చట్టాలు ప్రవేశపెట్టాలి మరి అందుకోసమే మేము జాతీయ జర్నలిస్టుల సంఘం నేషనల్ ఎలియన్స్ ఆఫ్ జర్నలిస్టు మా జాతీయ అధ్యక్షులు ఢిల్లీ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అధ్యక్షులు పాండే గారి అధ్యక్షతన ఇప్పటికే విషయాన్ని పార్లమెంట్లోనే పలువురు ఎంపీల ద్వారా పార్లమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది వర్కింగ్ జర్నలిస్టుకు సంబంధించిన చట్టం రద్దు చేసినట్లయితే దానికి వేరేగా మార్గం చూపించాలి లేని పక్షంలో ఆ చట్టం పునరుద్ధరించాలి అలాగే వేతనాల చెల్లింపులకు సంబంధించిన చట్టం కూడా రద్దు చేశారు కాబట్టి దానికి కూడా మరి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి లేదా ఆ రెండు చట్టాలను పునరుద్ధరించాలని ఇవాళ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు నారాయణ గారు కార్యదర్శి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో మేమంతా కూడా ఇక్కడ శాంతియుతంగా మా యొక్క నిరసన తెలియజేశాం కాబట్టి మేము కేంద్రాన్ని ఒకటే కోరుతున్నాం రెండు కార్మిక చట్టాలు రెండు జర్నలిస్టుల చట్టాలు కూడా తక్షణమే పునరుద్ధరించాలి లేని పక్షంలో వాటికి మించి ప్రత్యామ్నాయం చూపించాల్సి ఉంది అలాగే ఈ నెల పదకొండున జర్నలిస్టుల డిమాండ్స్ నేను కూడా నిర్వహిస్తున్నాం దాన్ని కూడా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా హాజరై జయప్రదం చేయాలి ఏపీ వర్కింగ్ జర్నలిస్టులు అసోసియేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ అసోసియేషన్లు సంయుక్తంగా కూడా ఈరోజు ఎల్లుటా కార్యక్రమంలో పాల్గొంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జర్నలిస్టులందరికీ శుభాభినందనలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన రెండు చట్టాలకి వ్యతిరేకంగా మనం ఈ నిరసన దీక్ష చేపట్టాం నల్లబ్యాజ్ ధరించాం పంతొమ్మిది వందల యాభై ఐదు వర్కింగ్ జర్నలిస్ట్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వేత్రాలు సవరణ చట్టం ఈ రెండు చట్టాలు రద్దు చేయడం దురదృష్టకరం దీనివల్ల జర్నలిస్టులు ఉపాధి కోల్పోయారు ఇక ఈ చట్టాలు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ పార్లమెంట్లో పెట్టి కొత్త చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇందుకు సంబంధించి లేదంటే ఈ చట్టాలను పునరుద్ధరించాలి దీనికి సంబంధించి మనం ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేసింది పదకొండవ తేదీని కూడా మనం డిమాండ్స్ డే పాటిస్తున్నాం ఆ రోజు కూడా జిల్లా కలెక్టర్ కలిసి మన డిమాండ్స్ అని వివరిస్తున్నాం మున్ముందు జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల భద్రత వారి సంక్షేమం కోసం ఫెడరేషన్ చిత్తశుద్ధితో కృషి చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం